నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఒక విషయం చెప్తాను. చాలామంది ఈ డిసెంబర్ లాస్ట్ వీక్ వచ్చేదానికండి, ముఖ్యంగా ముప్పై ముప్పై ఒకటి తారీఖులకు వచ్చేదానికి చాలా ఎగ్జైట్ అయిపోయి చాలా ఉద్రేకంగా ఆ నూతన సంవత్సరం వచ్చేస్తుంది అని చెప్పి దానికి రకరకాలుగా ప్రిపరేషన్స్, డబ్బు ఖర్చు పెట్టడాలు, తర్వాత గ్రీటింగ్లు చెప్పుకోవడాలు అని చెప్పి ఆ నూతన సంవత్సరము అంటే ఆ మొట్టమొదటి నెల జనవరి నెలలో జనవరి ఒకటి తేదీ కోసం చాలా ఆత్రంగా ఎదురు చూస్తుంటారు. ఐఎండి టపాకాయలు పేలుస్తారు, రకరకాలైనటువంటి ఫంక్షన్స్ చేస్తారు, సెలబ్రేషన్స్ చేస్తారు, టీవీల్లో, వీడియోల్లో, తర్వాత వచ్చి యూట్యూబుల్లో ఎంత గొప్ప ఏ ఏ దేశాల్లో ఎంత గొప్పగా ఆ నూతన సంవత్సరాన్ని ఆహ్వానించారో అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఈ లోకంలో ఉండేటటువంటి జనులు, ప్రజలందరూ కూడా నూతనత్వం కోసం అంతగా అర్రులు చాస్తూ ఉన్నారు. They are so desperate for newness in their life, so desperate for newness in their life. కానీ విషయం ఏంటి అంటేనండి, వారు కోరుకునేటటువంటి నూతనత్వము అనేటటువంటిది, వారు ఆశించేటటువంటి నూతనత్వం అనేటటువంటిది జనవరి ఒకటో తేదీ తీసుకుని రాదు. మళ్ళీ చెప్తున్నా, వారు ఆశించేటటువంటి నూతనత్వము అనేటటువంటిది జనవరి ఒకటో తేదీ వారి జీవితంలోనికి ఏమీ తీసుకొని రాదు. There is no newness in January first. నువ్వు ఏమి సంపాదించుకుంటావు ఆ ఫస్ట్ జనవరిలో నుంచి నీకు వచ్చేటటువంటిది ఏమిటి? ఏమీ లేదు. ఒకటో తేదీ అయిపోయింది, సాయంత్రానికి సప్పబడిపోయి ఉంటుంది వ్యవహారం అంతా. ఆ ఫస్ట్ వీక్కి అంతా మామూలే, నార్మలే, ఏమి న్యూనెస్ ఉండదు. కాకపోతే ఆ ఒకటో తేదీ వచ్చినప్పుడు ఎక్కడెక్కడికో పోవడము, సెలబ్రేషన్స్ చేసుకోవడము, అనేక రకాలైనటువంటి విందులు, తాగుళ్ళు, రకరకాలైనటువంటి పనులు చేసి they try to fill themselves with some kind of newness which doesn't stay there exactly for a long time. మహా అంటే ఒక రోజు రెండు రోజులు అది ఉంటుందండి. దేవుడు ఇచ్చేటటువంటి నూతనత్వం అనేటటువంటిది ఉంది చూసారా. ఆయన ఒకదాన్ని నూతనంగా ఆయన సృష్టించినప్పుడు, ఆయన నీకు నూతనత్వాన్ని నీకు ప్రసాదించినప్పుడు అది పాతగిల్లిపోయేటటువంటిది కాదు, అది అది క్షీణించిపోయేటటువంటిది కాదు, అది మురిగిపోయేటటువంటిది కాదు, అది వెలసిపోయేటటువంటిది కాదు, అది వాడిపోయేటటువంటిది కాదు, అది దినదిన ప్రవర్ధమానము చెందేటటువంటి నూతనత్వం. అది అది దేవుడు చేస్తేనే నీ జీవితంలోనికి ఆ నూతనత్వం వస్తుంది. సో యేసు ప్రభు యొక్క మరణ శాసనము యేసు ప్రభు యొక్క మరణాన్ని కోరింది. యేసు ప్రభు మరణించాడు, నూతన నిబంధన స్థాపించబడింది. నూతన నిబంధనలో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే న్యూ క్రియేషన్ అనేటటువంటిది ముఖ్యమైనటువంటి విషయం. ఆ న్యూ క్రియేషన్ అనేటటువంటి దాంట్లో అంశాలు అనేకమైనటువంటివి ఉన్నాయి. నూతన సృష్టి అనేటటువంటిది నీ జీవితంలో, మన జీవితంలో, ప్రపంచంలో, సృష్టిలో అన్నిటినీ తాకేటటువంటిదండి నూతన సృష్టి. పాత సృష్టి గతించిపోయింది, నూతన సృష్టి వచ్చింది. ఇప్పుడు నేను పాత నిబంధన గ్రంథంలోకి వెళ్ళి అక్కడ మీకు ఒక చిన్న వాక్యాన్ని మీకు చూపిస్తాను. అది ఏమిటి అంటే యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయంలో పంతొమ్మిదో వచనం పద్దెనిమిది పంతొమ్మిది చదువుకుంటామండి. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచింపరా. పాత నిబంధనలో చెప్తున్నాడు దేవుడు, I am going to do a new thing అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి మాట ఏమిటి అంటే, ఆ పాత నిబంధనలో నివసించేటటువంటి ప్రజలకి ఆయన సూక్ష్మంగా పరోక్షంగా ఆయన చెప్పేటటువంటి విషయం ఏంటంటే, రాబోయేటటువంటి కాలంలో నేను ఒక నూతన క్రియ, దేవుని క్రియది, నూతన నిబంధన అనేటటువంటిది నేను చేయబోతూ ఉన్నాను అని చెప్పి చెప్తాడు. మీరు ఒక్కసారి ఇర్మియా గ్రంథం చూడండి. ఈ ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం అండి. ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. అది ఐగుప్తులో నుండి వారిని రప్పించుటకై నేను వారిని చేయి పట్టుకుని దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు. నేను వారి పెనిమిటినైను వారు ఆ నిబంధనను భంగము చేసుకుని, ఇదే యెహోవా వాక్కు. ఈ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబో నిబంధన ఇదే, వారి మనస్సులలో నా ధర్మ విధిని ఉంచెదను, వారి హృదయం మీద దాన్ని వ్రాసెదను, ఇదే యెహోవా వాక్కు. ఎన్నిసార్లు చెప్తాడండి ఇదే యెహోవా వాక్కు. నూతన నిబంధన నేను చేయబోతూ ఉన్నాను అంటాడు. చేయబోతూ ఉన్నానని చెప్పి చాలా క్లుప్తంగా చాలా క్లుప్తంగా ఆయన రెండే రెండు మాటలు చెప్తాడు. ఏమంటాడంటే, వారి మనస్సుల్లో నా ధర్మ విధిని ఉంచెదను, వారి హృదయం మీద దాన్ని రాసేదని అంటాడు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరు ఇరవై ఐదు ఇరవై ఏడు. మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును, మీ విగ్రహము వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను, నూతన హృదయము మీకు ఇచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను. రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిని గాను, నా విధులను గైకొను వారిని గాను మిమ్మల్ని చేసేదను. తర్వాత ఇరవై ఎనిమిదిలో మధ్య భాగంలో, మీరు నా జనుల యుందురు, నేను మీ దేవుణ్ణై ఉందును. నూతన నిబంధన గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఐదో అధ్యాయము పదిహేడు వచనం, కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఎవడైనా క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనముగా నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. సమస్తమైనటువంటి వాటిని నేను నూతనముగా చేయబోచున్నాను అని యోహానికి దేవుడు బయలుపరిచాడు. నూతన నిబంధనలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయము ఏమిటి అంటే నూతన సృష్టి. సమస్తమును దేవుడు నూతనంగా చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనకు సమయం లేదు కాబట్టి జస్ట్ ఏంటి ఆ నూతన సృష్టిలో ఏమున్నాయి అనేటటువంటి విషయాల గురించి మనము జస్ట్ అట్లా ప్రస్తావించి ముందుకు వెళ్ళిపోతామండి. యేసు ప్రభు యొక్క నూతన సృష్టి, దేవుని యొక్క నూతన సృష్టి, దానికి ప్రాతిపదిక ఆయన మరణము అని చెప్పుకున్నాం. దాన్ని ఆధారంగా చేసుకుని ఆయన నూతన నిబంధనని స్థాపించాడు. ఆ నూతన నిబంధన దేనితో ప్రారంభమైంది, నూతన సృష్టి దేనితో ప్రారంభమైందంటే యేసు ప్రభువు మరణించిన తర్వాత ఆయన మరణమును జయించి శరీరంతో ఆయన చనిపోయి, శరీరంతో ఆయన శ్రమపడి, శరీరముతో సిలువలో చనిపోయి, శరీరముతో పాతిపెట్టబడి, శరీరముతోటి ఆయన సమాధిలో నుంచి పైకి లేచాడు. నేను ఎందుకు ఇన్నిసార్లు శరీరము శరీరము శరీరం అని చెప్పి చెప్తూ ఉన్నానంటే కారణం ఏమిటి అంటే, దేవుడు చేసినటువంటి నూతన సృష్టి అనేటటువంటిది మొత్తము అనేకమైనటువంటి విషయాలు దాంట్లో ఉన్నాయి. ఈ నూతన సృష్టి దేనితోటి, ఎక్కడ నుంచి, ఎప్పుడు ప్రారంభమైందంటే ఆయన మరణించిన తర్వాత ఆయన నూతన సృష్టిగా పైకి లేచాడు. Jesus is the beginning of new creation. ఆ న్యూ క్రియేషన్ అనేటటువంటిది, ఈ నూతన సృష్టి అనేటటువంటిది యేసు ప్రభు యొక్క పునరుద్ధానంతో ప్రారంభమైంది. యేసు ప్రభు యొక్క పునరుద్ధానము అని చెప్పి మనం అన్నప్పుడు యేసు ప్రభు యొక్క ఆత్మ పునరుద్ధానము చెందడము కాదు. యేసు ప్రభు యొక్క ఆత్మ దేవుని సన్నిధికెళ్ళి లేదంటే పరలోకంలో ఆత్మస్వరూపుడుగా ఆయన జీవించడం కాదు.
యేసు ప్రభు యొక్క పునరుద్ధానము, పునరుద్ధానము అంటే దాని యొక్క మొట్టమొదటి అర్థము, ప్రధానమైనటువంటి అర్థము ఏంటి అంటే ఆయన యొక్క శరీరము తిరిగి లేపబడింది. ఏ శరీరం అయితే గాయాలతోటి కొట్టబడి, నలుగుగొట్టబడి, మొత్తబడి, చనిపోయి, శవమై పాతి పెట్టబడి, ఏ శరీరం అయితే ఆ విధంగా పాతి పెట్టబడిందో ఆ శరీరము తిరిగి జీవాన్ని పోసుకొని అది నూతన శరీరంగా మార్చబడి, మహిమ శరీరంగా మార్చబడి, మరణమును జయించి మరణాన్ని అధిగమించి ఆయన పునరుద్ధానుడుగా లేచాడు. ఆ పునరుద్ధానుడుగా లేపబడ్డము అనేటటువంటి దాని యొక్క అర్థము ఏమిటి అంటే, ఆయన పునరుద్ధానుడు అయినప్పుడు మరణాన్ని జయించాడు అని దాని యొక్క అర్థం. శరీరముతో జయించాడు. మనము ఇందాక చెప్పుకున్నప్పుడు పాత సృష్టిలో ఆదాము పాపము చేసినప్పుడు పాపము వలన తీర్పు వచ్చింది. తీర్పు మరణం. ఒక్క వ్యక్తి వలన పాపము లోకంలోనికి ప్రవేశించెను, పాపం వలన మరణము లోకంలోనికి ప్రవేశించు. పాత సృష్టిలో ఉండేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి క్యారెక్టరిస్టిక్ లక్షణము ఏమిటి అంటే మరణము అనేటటువంటిది. నూతన సృష్టిలో ఉండేటటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయము ఏమిటంటే, ప్రారంభం ఏమిటి అంటే మరణాన్ని జయించడం అనేటటువంటిది ఆ నూతన సృష్టిలో ఉండేటటువంటి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయం. యేసు ప్రభు మరణం నుంచి లేచినప్పుడు ఆయన నూతన సృష్టిని ప్రారంభించాడు. That is the beginning of new creation. ఆయన పునరుద్ధానం అనేటటువంటిది, his resurrection is the beginning of new creation. కేవలము ఆయన శరీరము నూతన పరచబడ్డం కాదు, ప్రతి ఒక్క దానికి కూడా నీ పాపాలు క్షమించబడ్డం అనేటటువంటి దానికి, నువ్వు నూతన జన్మం పొందడం అనేటటువంటి దానికి, నువ్వు నూతన స్వభావం పొందడం అనేటటువంటి దానికి, ప్రతి ఒక్క దానికి కూడా ఆ యేసు ప్రభు యొక్క పునరుద్ధానం అనేటటువంటిది ప్రాతిపదిక. ఆయన మరణించుండకపోతే పునరుద్ధానం అనేటటువంటిది లేదు. కాబట్టి మరణము అనేటటువంటిది that is the most important thing ఈ నూతన సృష్టిలో. యేసు ప్రభు యొక్క మరణం, మరణ శాసనము రాసినటువంటి వాడు మరణించితేనే తప్ప ఆ మరణ శాసనంలో ఉండేటటువంటి విషయాలు చెల్లుబాటులోకి, ఉనికిలోనికి, ఆచరణలోనికి రావు. మనం ఇందాక చదువుకున్నాం హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో ఆయన మరణించి నూతన నిబంధన స్థాపించి ఆ నూతన నిబంధనలో ఆయన నూతన సృష్టిని ప్రారంభించాడు.
అందువల్లనే ఆ నూతన నిబంధనలో ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వారికి దేవుడు ఇచ్చేటటువంటి, లేదంటే యేసు ప్రభు యొక్క వీలునామాలో ఉండేటటువంటి, యేసు ప్రభు యొక్క మరణ శాసనంలో ఉండేటటువంటి, ఆయన తన వారసులకి ఇచ్చినటువంటి దీవెనల్లో కొన్ని దీవెనలు మనము జస్ట్ అష్ట ప్రస్తావిస్తూ పోతాం. అందులో ఒక భాగం ఏమిటి అంటే, దేవుడు నీకు ఇచ్చేటటువంటిది ఏమిటి అంటే నూతన జన్మ, న్యూ బర్త్ ఇంగ్లీష్లో. ఆ నూతన జన్మ అనేటటువంటిది నువ్వు నేను ఎవరైనా సరే, యేసు ప్రభువు తమ పాపముల కోసం సిలువలో చనిపోయాడు, మన పాప శిక్షను ఆయన భరించాడు, మన శాపములను ఆయన మోసాడు, మన రోగములను మన వ్యసనములను ఆయన సహించాడు, శరీరముతో పాతి పెట్టబడ్డాడు, శరీరముతో మహిమ శరీరంతో తిరిగి లేపబడ్డాడు అని చెప్పి ఎవరైనా కానీ ఆయన మీద తమ పూర్ణ హృదయముతో తన పూర్ణ మనసుతో విశ్వాసం ఉంచితే ఆ వ్యక్తి నూతన నిబంధనలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి నూతన సృష్టిగా మార్చబడుతూ ఉన్నాడు. నూతన సృష్టి అనేటటువంటిది దేవుడు యేసు ప్రభువుతో ప్రారంభించాడు. కానీ యేసు ప్రభువుతో ప్రారంభించిన తర్వాత ఆయన ఎట్లా దాన్ని పైకి తీసుకువెళ్తూ ఉన్నాడు, ఎట్లా ప్రోగ్రెసివ్గా అది పోతూ ఉందో మనం చూస్తాం. మొట్టమొదటిగా ఆ నూతన సృష్టి అనేటటువంటిది యేసు ప్రభు లేచిన తర్వాత నీతో ప్రారంభం కావాలి. నీతో ఏ విధంగా ప్రారంభమవుతుంది? నువ్వు తిరిగి జన్మించిన అనుభవము కలిగి ఉంటావు కదా. నూతన జన్మ అనేటటువంటిది క్రైస్తవులు చెప్పుకుంటూ ఉంటారు. ఆ నూతన జన్మ అనేటటువంటిది నూతన సృష్టిలో భాగం. ఈ నూతన జన్మలో దేవుడు నీకు నూతన హృదయాన్ని ఇస్తాడు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఐదు ఇరవై ఏడులో మీరు చదవచ్చు. నూతన అనేటటువంటి పదం ఉంటుంది, మీరు చూడండి అక్కడ. నూతన స్వభావము దేవుడు మనకిస్తాడు. నూతన హృదయము, నూతన స్వభావము ఆయన మనకిస్తాడు. బైబిల్లో రాయబడినటువంటి మాట నేనేం కల్పించి చెప్పడం లేదండి. ఎన్నిసార్లు వస్తుందండి నూతన నూతన అని? ఒకసారి ఆలోచించండి. ఇంగ్లీష్లో అయితే న్యూ స్పిరిట్ అని చెప్పి రాయబడింది. నువ్వు నేను యేసు ప్రభు యొక్క రూపంలోనికి తిరిగి జన్మించిన అనుభవంలోనికి రావాలంటే నువ్వు నూతనంగా జన్మించాల, తిరిగి జన్మించిన అనుభవంలోనికి రావాలా. You must be born again. You must have that experience of new birth.
దేవుని యొక్క నూతన సృష్టి నీ దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. కేవలము నిన్ను నూతన పరచడమే కాదు, వీటిని గురించి మనం విపులంగా చెప్పుకుంటామండి రాబోయేటటువంటి మెసేజెస్లో వాటిని గురించి మనము విపులంగా చెప్పుకుంటాం, టైం లేదు కాబట్టి. తర్వాత దేవుడు ఈ నూతన సృష్టిలో, ఈ నూతన నిబంధనలో నీకు ఇచ్చేటటువంటి గొప్ప వరము, నువ్వు ఊహించలేనటువంటిది, నువ్వు తలపోయినటువంటి నీ హృదయం ఆలోచనలో కూడా రానటువంటిది ఏమిటి అంటే అండి, నీకు దేవుడు నూతన శరీరాన్ని సమకూర్చబోతూ ఉన్నాడు. నువ్వు ఖచ్చితంగా ఈ పాత శరీరము, పాత సృష్టిలో నువ్వు భాగం కాబట్టి ఈ పాత సృష్టి అనేటటువంటి ఖచ్చితంగా చనిపోతుంది. ఆ పాత సృష్టిలో చనిపోయినప్పుడు నీ యొక్క శరీరం కూడా తప్పకుండా చనిపోయి పాతి పెట్టబడుతుంది. కానీ నూతన సృష్టిలో, ఈ నూతన నిబంధనలో, ఈ నూతన సృష్టిలో భాగంగా దేవుడు చనిపోయినటువంటి నీ శరీరాన్ని నూతన శరీరంగా, పునరుత్థాన శరీరంగా ఆయన లేపబోతూ ఉన్నాడు. నూతన నిబంధనలో భాగం అది. That is a promise. యేసు ప్రభు యొక్క మరణ శాసనంలో, యేసు ప్రభు యొక్క వీలునామాలో పొందుపరచబడినటువంటి విషయం, ఆయన యొక్క వారసులకి యేసు ప్రభువు నూతన శరీరాన్ని, తనను పోలినటువంటి శరీరాన్ని ఆయన సమకూరుస్తూ ఉన్నాడు. That is part of your inheritance. అది నీ వారసత్వము. ఆయన కుమారుడు అయితే అది నీ హక్కు. నీ శరీరము కుళ్ళిపోయి భూమిలో జీర్ణించిపోయి నీ ఆత్మ పోయి ఇంకొక శరీరాన్ని ధరించడం కాదు, నీ యొక్క శరీరాన్ని దేవుడు తిరిగి లేపతాడు. ఎంత అద్భుతమైనటువంటి విషయం అండి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండు పదిహేనులో నూతన పురుషుడు అని చెప్పి రాయబడింది. యేసు ప్రభు యూదులతో మాట్లాడేటప్పుడు యోహాను రాసినటువంటి సువార్త రెండో అధ్యాయం పంతొమ్మిదిలో అనుకుంటా ఒక మాట రాయబడింది. ఈ దేవాలయమును పడగొట్టుడి, మూడు దినముల్లో నేను తిరిగి దాన్ని లేపెదను అంటాడు. ఆయన చెప్పేటటువంటి దేవాలయము ఏమిటి అంటే, యేసు ప్రభు చెప్పేటటువంటి దేవాలయం ఏంటి అంటే, మీరు నన్ను చంపిన, నా దేహాన్ని నాశనం చేసిన, నా దేహాన్ని చంపివేసి దాన్ని నాశనం చేసి దాన్ని పూడ్చివేసి భూమిలో పాతి పెట్టేసిన మూడు దినముల్లో తిరిగి నేను దాన్ని లేపతాను. ఈ దేవాలయమును పడగొట్టుడి. ఆయన అక్కడుండేటటువంటి ఆ ఫిజికల్ టెంపుల్కి సాదృశ్యంగా తన దేహాన్ని ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు. ఆయన శరీరాన్ని వాళ్ళు చంపేసి, దాన్ని కుళ్ళబొడిచి, దాన్ని నాశనం చేసి, దాన్ని నలగొట్టి, దాన్ని భూమిలో పాతి పెట్టినా కూడా ఆయన శరీరము తిరిగి జీవిస్తుంది.
అంటే యేసు ప్రభువు మరణం నుంచి లేపినప్పుడు లేచినప్పుడు ఒక నూతన దేవాలయం అనేటటువంటిది ఉనికిలోనికి వచ్చింది. ఆ దేవాలయంలో దేవుడు ఎల్లప్పుడూ కూడా నివాసము ఉంటూ ఉంటాడు. దేవాలయంలో నివాసం ఉండేటటువంటి వ్యక్తి ఎవరు? దేవుడే కదా. యేసు ప్రభు ఆ దేవుని యొక్క ఆలయం, ఆయన దేవుని యొక్క దేవాలయం. అంత మాత్రమే కాదు, దానికి ఇంకోటి కూడా ఉంది. యేసు ప్రభు యొక్క సంఘం అనేటటువంటిది యేసు ప్రభు యొక్క శరీరం. దాన్ని ఎవడు కూడా నాశనం చేయలేడు. యేసు ప్రభు సంఘాన్ని ఎవడు కూడా నాశనం చేయలేడు. ఇవన్నీ కూడా నూతన సృష్టి, నూతన యాజకత్వము, నూతన ప్రధాన యాజకుడు, ఇవి నూతన నిబంధన ద్వారా ఉనికిలో ఉనికిలో పాత యాజకత్వము, అహరోను యొక్క యాజకత్వం కొట్టివేయబడింది. అహరోను రీతిలో ఆయన వంశస్థులు ప్రధాన యాజకులుగా ఉండడం అనేటటువంటి కొట్టివేయ, అవన్నీ కూడా పోయినాయి. ఇప్పుడు దేవుని చేత ప్రత్యేకంగా పిలువబడినటువంటి వాడు పవిత్రుడు, నిష్కల్మషుడు, పాపరహితుడు, దోషరహితుడు, యూదాగోత్రపు వాడు యేసు. ఆయన దేవుని చేత నిత్యత్వము, ప్రధాన యాజకత్వము చేయుటకై ఎన్నిక చేయబడ్డాడు, నియమించబడ్డాడు. నూతన నిబంధనలో భాగం, నూతన సృష్టిలో భాగం. నూతన సృష్టిని గురించి మాట్లాడుతున్నాం. ఎక్కడెక్కడ ఇవంతా టచ్ చేస్తున్నాయి, wherever it is touching. ఎందుకంటే this idea, this concept of new creation అనేటటువంటిది it is very wide and it is very vast. It touches so many things. అందుకని ఒక్కొక్కటి మనం అక్కడక్కడ మాట్లాడుకుంటూ పోతున్నాం. తర్వాత ఈ నూతన సృష్టిలో భాగంగానే దేవుడు నూతన భూమిని, నూతన ఆకాశమును సృష్టిస్తూ ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో రాయబడింది. పాత భూమి, పాత ఆకాశము దేవుని సముఖంలో నుంచి అవి కొట్టివేయబడ్డాయి, అవి తీసివేయబడ్డాయి. దేవుడు సమస్తాన్ని కూడా నూతనంగా చేస్తున్నాడు. ఇరవై ఒకటి ఐదులో ప్రకటన గ్రంథం యేసు ప్రభు ఏమంటున్నాడు? ఇదిగో నేను సమస్తమును నూతనంగా చేయుచున్నాను. Everything is new creation. ఈ నూతన సృష్టిలోకి ఒక శరీరానుసారమైనటువంటి మనిషి, నూతన జన్మ అనుభవించినటువంటి వాడు, నూతన జన్మకి సంబంధించినటువంటి అనుభవము, తిరిగి జన్మించిన అనుభవము లేనటువంటి వాడు ఆ నూతన సృష్టిలోనికి ప్రవేశించలేడు. పాలు పంపులు ఉండవు. ఈ నూతన నిబంధన భాగంలో, ఈ నూతన నిబంధన దానివల్ల దేవుడు మనకిచ్చేటటువంటి ఆశీర్వాదాల్లో ఇవి కొన్ని, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి ప్రస్తావించి ముందుకెళ్ళిపోతాయి. ఆయన ఒక మాట చెప్తాడు, పాపముల విషయమై ఆయన మాట్లాడుతూ, ఇది చాలా మెయిన్ సబ్జెక్ట్ అండి. పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీయులు దేవుని నిబంధన అనుసరంగా అనుసారంగా దానికి అనుగుణంగా నడవలేకపోయారు. మాటి మాటికి పాపంలో పడిపోయేటటువంటి వారు, దేవుని మీద తిరుగుబాటు చేసేటటువంటి వారు, వాళ్ళ హృదయాలు దానికి సెట్ కాలే, ఆ నిబంధనని నెరవేర్చలేకపోయారు. పాపం అనేటటువంటి దేవుడికి వాళ్ళకి మాటి మాటికి అడ్డుగా వస్తుంది. నూతన నిబంధనలో ఈ నూతన సృష్టిలో ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే, దేవుడు ఏం చెప్తాడంటే, నేను ఇక ఎన్నడూను వారి పాపములను జ్ఞాపకము చేసుకున్నాను. మీరు ఆలోచించండి ఒకసారి, నేను ఎన్నడూను ఇక ఎన్నడూను వారి పాపములను జ్ఞాపకము చేసుకునను, వారి మీద దయ చూపిస్తాను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం ఒక్కసారి చూస్తాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం పదో వచనము, ఆ దినములైన తర్వాత ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేయబో నిబంధన ఏదనగా, వారి మనసులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును, నేను వారికి దేవుడునయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు, వారిలో ఎవరును ప్రభువును తెలుసుకొనుడని తన పట్టణస్థునికైను తన సహోదరునికైను ఉపదేశము చేయడు. వారిలో చిన్నలు మొదలుకొని పెద్దల వరకు అందరూ నన్ను తెలుసుకొందురు. నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇకను ఎన్నడను జ్ఞాపకము చేసుకున్నని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. పన్నెండవ వచనము, వారి పాపములను ఇకను ఎన్నడను జ్ఞాపకము చేసుకున్నని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. ఈ నూతన సృష్టిలో, ఈ నూతన నిబంధనలో ఉండేటటువంటి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయము ఏమిటి అంటే, యేసు ప్రభువులో విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తి యొక్క పాపములు ఒక్కసారే కొట్టివేయబడతాయి. గతము, వర్తమానము, భవిష్యత్తు. Every sin that you have ever committed, every sin that you will ever commit, every sin has been taken care of, and every sin has been laid upon Jesus Christ, and he paid the penalty for it. దేవుడు వాటికి యేసు ప్రభువు వెల చెల్లించాడు కాబట్టి, ఖరీదు చెల్లించాడు కాబట్టి, అప్పు తీర్చాడు కాబట్టి, ఇంకా ఎప్పుడు కూడా దేవుడు నీ పాపాన్ని జ్ఞాపకము చేసుకునుడు. నిబంధనలో లేదంటే వీలునామాలో ఉండేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం, నేను ఎప్పుడు కూడా ఇక నీ పాపములు నేను జ్ఞాపకము చేసుకొనను. నువ్వు యేసు ప్రభువులో రక్షణలోనికి వచ్చినటువంటి బిడ్డవై ఉండి అప్పుడప్పుడు దేవుడు ఇంకా నా పాపములు గుర్తుపెట్టుకున్నాడేమో, నా పాపాలు ఇంకా క్షమించలేదేమో, అందుకే ఈ కష్టాలు వస్తున్నాయేమో అనేటటువంటి ఫాల్టీ ఒపీనియన్లో, తప్పుడు అభిప్రాయంలో ఉంటే నీ అభిప్రాయాన్ని మార్చుకో. నువ్వు యేసు ప్రభుని మనస్ఫూర్తిగా నీ రక్షకుడుగా, విమోచకుడుగా అంగీకరించిన తర్వాత నీ పాపముల్ని ఆయన ఇంకా ఎప్పుడు కూడా జ్ఞాపకము చేసుకొనడు.
దేవుడు చేసినటువంటి వాగ్దానం. దానికి నీకు శిక్షా విధి అనేటటువంటిది లేదు. రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఎనిమిదో అధ్యాయంలో ఉంటాడు, యేసు ప్రభునందున్నటువంటి వారికి ఇక ఏ శిక్షా విధి, there is no condemnation for those people who are in Christ Jesus. No condemnation, శిక్షా విధి అనేటటువంటిది లేదు. వారి పాపములు క్షమించబడ్డాయి. ఏంటి నూతన సృష్టిలో, ఈ నూతన నిబంధనలో ఉండేటటువంటి అంశాలు ఏమిటి అంటే, ఇదిగో ఇది ఒక అంశం. నూతన నిబంధనలో భాగం అది. యేసు ప్రభు వీలునామా రాసినప్పుడు దాంట్లో ఒక భాగము, నేను ఇంకెప్పుడు కూడా నీ పాపములు నేను జ్ఞాపకం చేసుకున్నాను, నీ పాపాలకి వెలంతా కూడా నేను సిలువలో చెల్లించాను, నా పరిశుద్ధ రక్తము నీ పాపములకి ప్రాయశ్చిత్తము చేసింది. నేను ఎడ్ల యొక్క కోడలి యొక్క రక్తంతో దేవుని యొక్క కరుణాపీఠం మీద రక్తాన్ని ప్రోక్షించి నీ పాపాలకి నేను ప్రాయశ్చిత్తం చేయలే. నా సొంత రక్తాన్ని, అతి పరిశుద్ధమగు నా యొక్క సొంత రక్తాన్ని, దేవుని కుమారుని యొక్క రక్తాన్ని, పాపరహితుడైనటువంటి దేవుని యొక్క దేవుని కుమారుని యొక్క రక్తాన్ని ఆయన ఆ యేసు కరుణాపీఠం మీద ప్రోక్షించి నీ పాపములకు ప్రాయశ్చిత్తం చేశాడు. కనుక ఆయన ఇంకా ఎప్పుడు కూడా మళ్ళీ జ్ఞాపకం చేసుకుని, అరే ఈ పాపము చేశాడే గతంలో, ఇప్పుడు చేస్తున్నాడే అనేటటువంటి దాని గురించి ఆయన జ్ఞాపకం చేసుకోడు. నీ పాపాలు కొట్టివేయబడ్డాయి. విశ్వాసంలోకి వచ్చిన తర్వాత, రక్షణలోకి వచ్చిన తర్వాత ఒక వ్యక్తి తొట్టిల్లుతాడా, ఒక వెళ్ళి పాపం చేస్తాడా అనేటటువంటి విషయం అది వేరేటటువంటి విషయం. కానీ దేవుడు నీకు ఇచ్చేటటువంటి షూరిటీ, ఆయన ఇచ్చేటటువంటి గ్యారంటీ ఏమిటి అంటే, నేను ఎప్పుడు కూడా నీ పాపముల్ని జ్ఞాపకం చేసుకున్నాను. నీ రక్షణలో ఇది ముఖ్యమైనటువంటి భాగం. నువ్వు ప్రార్థనలో కూర్చున్నప్పుడు గుర్తు పెట్టుకోవాల్సిన ముఖ్యమైనటువంటి అంశం. నువ్వు ఒకవేళ అటు ఇటు దారి తప్పి తిరుగులాడుతూ ఉన్నా తిరిగి దేవుని దగ్గరకు వచ్చేదానికి నిన్ను ప్రోత్సహించేటటువంటి అంశం. ఆయన ఎప్పుడు కూడా నీ పాపముల్ని జ్ఞాపకం చేసుకుంటు ఆయన దగ్గరికి నువ్వు తిరిగి రావచ్చు. ఇంకొక విషయం చెప్పి నేను ముందుకు ముందుకు పోతాను. ఈ కొత్త నిబంధనలో దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ నూతన సృష్టిలో దేవుడు ఆ మరణ శాసనం, యేసు ప్రభు యొక్క మరణ శాసనం ప్రకారం ఆయన వీలునామాలో దేవుడు నీకు ఇచ్చినటువంటి ఒక ఆశీర్వాదం, వారసత్వంగా నీకు వచ్చినటువంటిది ఏమిటి అంటే, క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ నీలోకి వచ్చి నీలో నివాసం చేయడం ప్రారంభిస్తాడు. వీలునామాలో ఒక ముఖ్యమైనటువంటి అంశం అది మరణ శాసనంలో. యేసు ప్రభుని నమ్ముకొని నూతన నిబంధనలో ప్రవేశించి పరిశుద్ధాత్మను లేకుండా ఉండడం అనేటటువంటిది సాధ్యం కాదు. వీలునామాలో భాగం అండి అది. That is the part of that will. ఆయన రాసి పెట్టిపోయాడు, ఆయన ఏర్పాటు చేసిపోయాడు. ఆయన మీద, ఆయన మరణ పునరుద్ధాల మీద విశ్వాసం ఉంచినటువంటి ప్రతి వ్యక్తిని దేవుడు పరిశుద్ధాత్మతో నింపుతాడు.
అపోస్తలుడైనటువంటి పౌలు అపోస్తల కార్యంలో రెండవ అధ్యాయంలో ఒక దగ్గర చెప్తాడు, ఆయన మీద విశ్వాసం ఉంచమన్న విశ్వాసం ఉంచినటువంటి వారికి ఆయన పరిశుద్ధాత్మ అను వరమును ఇస్తాడు. వరము అనేటటువంటిది గిఫ్ట్ కాదు, ఉచితంగా ఇచ్చేటటువంటి. ఇవన్నీ కూడా నూతన సృష్టిలో భాగమండి. సో మనం ఏమనుకుంటామంటే ఏదో యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలి, పాప క్షమాపణ అడుగుకోవాలి అడుక్కోవాలి, కొన్ని దీవెనలు పొందుకోవాలి, అంతవరకు మాత్రమే, అంత లిమిటెడ్ పర్స్పెక్టివ్ కలిగి ఉంటాం. ఈ యేసు ప్రభు దగ్గరికి రావడం అనేటటువంటిది, ఆయన మీద నమ్మకం ఉంచడం అనేటటువంటిది చాలా చాలా it is a very big thing, that is a great thing, చాలా గొప్ప విషయం. నువ్వు నూతన సృష్టిలోనికి ప్రవేశిస్తున్నావు. తర్వాత సమయం ఉంటే ఇంకెప్పుడైనా వాటిని గురించి అప్పుడప్పుడు విపులంగా మాట్లాడుకుంటాం. ఈ వాక్యము దేవుని యొక్క జ్ఞానం విషయంలో, నమ్మకం విషయంలో, విశ్వాసం విషయంలో బలపరిచిందని చెప్పి నేను నమ్ముతున్నాను. దేవుడిచ్చినటువంటి ఈ పరిశుద్ధ వాక్యం కొరకు దేవునికి కృతజ్ఞతలు. ఒక చిన్న ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవా, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీ కృతజ్ఞతలు. తండ్రి, నీ ప్రియకుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువును మాకు అనుగ్రహించి ఆయన్ని సిలువ మరణమునకు నువ్వు అప్పగించి ఆయన యందు ప్రభువా నాయన మమ్మల్ని ప్రభువా ఆశీర్వదించి దీవించున్నావు. ఆయన నువ్వు పునరుద్ధానుడుగా లేపి నూతన సృష్టిని నువ్వు ప్రారంభించున్నావు. ఆయన యందు నూతన నిబంధనని నువ్వు స్థాపించున్నావు. నీకు కృతజ్ఞతలు చెల్లించుకొనుచున్నాం. ఆ నూతన సృష్టిలో మమ్మల్ని భాగంగా చేసినందుల కొరకు, ఆ నూతన నిబంధనలో మమ్మల్ని తండ్రి చేర్చుకున్నందుల కొరకు, ఆయన రాసినటువంటి మరణ శాసనములో ఆయన యొక్క వీలునామాలు ఉన్నటువంటి ఆశీర్వాదములు దీవెనలు ప్రభువా మీరు మాకు అనుగ్రహించుచున్నందుల కొరకు, వాటిని నెరవేర్చుచున్నందుల కొరకు, వాటిని అమలుపరుస్తూ ఉన్నందుల కొరకు యేసు ప్రభు ద్వారా నీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఉన్నాం. వినిచినటువంటి బిడ్డల హృదయంలో ప్రభువా నువ్వు గొప్ప అద్భుత కార్యమును చేయము. రక్షణ లేనటువంటి వారు, దేవుని నుంచి దూరమై ఉన్నటువంటి వారు, యేసు ప్రభు ఎవరు అని కేవలము కుతూహలముతో వినేటటువంటి వారు అనేక మంది బిడ్డలతో ఈ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడు. వారిని కూడా నీ నూతన సృష్టిలో భాగంగా చేసుకో. వారిని కూడా నూతన నిబంధనలో ప్రభువా చేర్చుకో. ఆ నూతన నిబంధనలో నువ్వు ఇచ్చినటువంటి ప్రతి ఆశీర్వాదము వాళ్ళ జీవితంలో వాళ్ళు పొందుకున్నట్లు దీవించండి, ఆశీర్వదించండి. తండ్రి, యేసు ప్రభు పరిశుద్ధ నామములో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము. ఆమేన్.